Visakha మహానగరంలోని డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో బహుజన్ సమాజ్ పార్టీ కీలకమైన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ శివప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం భూముల కేటాయింపుపై విరుచుకుపడ్డారు.
పెదబెంకి శివప్రసాదరావు, బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరాంధ్ర జోన్ ఇన్ఛార్జిని. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో విశాఖపట్నం నుంచి ఎంపీగా కూడా కంటెస్ట్ చేశాను. మరి అప్పటి నుంచి కూడా విశాఖపట్నం సమస్యలన్నీ తెలుసు. అప్పుడు చాలా పోరాడాము. అయితే ఇప్పుడు ఏదైతే అమోద ప్రైవేట్ లిమిటెడ్కి, అమోద పబ్లికేషన్స్కి, ఆంధ్రజ్యోతికి ఏదైతే ఇప్పుడు డెబ్బై నాలుగు సెంట్లు కేటాయించబడిందో నాలుగు వందల తొంభై రెండో జీవో ద్వారా, దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రభుత్వ భూముల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పనంగా అప్పచెప్పడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పదిహేడులోనే ఎకరన్నర ఎకరన్నర ఈ పరదేశీపాలెంలో, విశాఖపట్నం పరదేశీపాలెంలో ఈ భూమిని కేటాయించినప్పటికీ ప్రభుత్వం ఇది బఫర్ జోన్లో ఉందని చెప్పి దాన్ని గత ప్రభుత్వం పూర్తిగా ఆ నూట యాభై సెంట్లని రద్దు చేయగా రెండు వేల ఇరవైలో మరలా కోర్టుకు వెళ్ళి ఆ జీవోని ఏదైతే ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి, జగన్ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి దాన్ని ఆ జీవోని మళ్ళీ రద్దు చేసింది కోర్టు. అంతవరకు బాగానే ఉంది. ఆ కోర్టు రద్దు చేస్తూ ఏమన్నదంటే, మీరు అప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని పరిశీలించండి అంటే పరిశీలించడాన్ని ఒక సాకుగా తీసుకొని మరలా భూమిని కేటాయించడం జరిగింది. ఈ ఉత్తరాంధ్రలోని విశాఖపట్నంలో ఉన్నటువంటి అనేక భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పడం జరుగుతుంది. దా దాని నిమిత్తం బహుజన్ సమాజ్ పార్టీ ఒక ఈ ఉత్తరాంధ్రలో విశాఖపట్నం ప్రభుత్వ భూముల మీద బహిరంగ శ్వేతపత్రాన్ని డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మా భూమి ఎంత ఉంది, అది ఎంతమందికి ఎంతవరకు మీరు అప్పనంగా తొంభై తొమ్మిది పైసలకి ఫ్రీగా లీజుకి ఇచ్చారనే విషయం మాకు తెలియాలి, మా ప్రజలకు తెలియాలి, మా ఉత్తరాంధ్ర ప్రజలకు తెలియాలి అనే ఒక ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయం మీద న్యాయ పోరాటం కానీ, ప్రజా పోరాటం కానీ, ప్రజలు చైతన్యం చేసే పని కూడా మేము చేస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏదైతే నాలుగు వందల తొంభై రెండు జీవో ఉందో దాన్ని రద్దు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా మీ మీ తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.